Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనము. ఆలోచించుము, ఆయన పడగొట్టగా ఎవరును తిరిగి కట్టజాలరు. ఆయన మనుషుని చెరలో మూసివేయగా తెరచుట ఎవరికిని సాధ్యము కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ వాగ్దాన లేఖనములో దేవుడు ఎవరినైనా పడగొడితే ఇక ఎవ్వరూ కూడా తిరిగి వారిని లేపలేరు. ఈ మాట, ఈ వాగ్దానము తన బిడ్డలకి ఇస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకు అనంటే మిమ్మలను పడగొట్టాలని, మిమ్మలను చెడగొట్టాలని ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఒకవేళ మీరు పడినా తిరిగి దేవుడు తిరిగి కట్టగలరు, మిమ్మలను కడతారు, మిమ్మల్ని బాగు చేస్తారు. కానీ ఎవరైతే మిమ్మల్ని పడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారో వారిని దేవుడు పడగొట్టారనుకోండి, ఇక ఎవ్వరు కూడా ఈ సృష్టిలో వారిని తిరిగి లేపలేరు. దేవుని వాగ్దానం ఇది ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అలాగే మిమ్మల్ని అడ్డగించి మిమ్మల్ని మూసివేయాలని, మీ తెలివిని, మీ జ్ఞానమును, మీకున్నటువంటి టాలెంట్ను తొక్కివేయాలని, మీ జీవితాలను, కుటుంబాలను, వ్యాపారములను తొక్కివేయాలని ఎవరైనా ప్రయత్నము చేస్తూ ఉంటే దేవుడు మిమ్మల్ని తిరిగి మిమ్మల్ని తెరిచి, అనగా సమస్యల నుండి విడుదల చేసి మిమ్మల్ని ఎవరైతే కప్పివేశారో వాటన్నింటి నుంచి మీకు విడుదలను ఆయన ఇవ్వగలరు. అయితే ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? ఎవరైతే ఆ విధంగా మిమ్మల్ని బంధించాలని, మూసివేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారిని కానీ ప్రభు మూసివేశారు అని అంటే ఇక తెరవడము ఎవ్వరి వల్ల కూడా కాదు.
ప్రియ దేవుని బిడ్డ, నీ పక్షమున దేవుడు యుద్ధమును జరిగించేటువంటి నమ్మదగిన దేవుడు. నీవు నీ భారమును, నీ మనసులో ఉన్న బాధను, వేదనను, నీ శత్రువుల గురించి ప్రభువునికి తెలియపరిచి ప్రార్థన చేసుకొని నీవు విడిచిపెట్టు. దేవుడి కార్యములు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన పడగొట్టితే ఇంకెవరు కూడా నిలువబెట్టలేరు. ఆయన మూసివేశారనుకోండి, ఎవ్వరు కూడా ఇంకా దాన్ని తెరవలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, సో మీ పట్ల దేవుడు చేసేటువంటి కార్యమును ఆయన నెరవేర్చేటువంటి దేవుడని నమ్మి విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించు. ఏ స్థితిలో నీవు పడిపోయి ఉన్నావో దేవుడు ఈరోజు తిరిగి నిన్ను కట్టబోచు ఉన్నాడు. ఆయన మీద విశ్వాసం ఉంచు. ఎక్కడ నువ్వు మూసివేయబడ్డావో దేవుడు ఆ మూసివేసిన తలుపులన్నిటినీ వెరగగొట్టి తెరువబోచు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీకు విడుదల కలుగు చేయబోచు ఉన్నారు. ధైర్యముగా ఈ ప్రార్థనలో ఏకీభవించు. ఎవరిని కిందకి పడగొట్టాలని కానీ ఎవరిని మూసివేయాలని కానీ నువ్వు ప్రయత్నం చేయకు. దేవుడు నీ పక్షాన్ని యుద్ధం చేస్తారు. ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. మూసివేయబడినటువంటి ప్రతి తలుపు తెరవబడును. ఇదిగో ఎక్కడైతే నువ్వు పడిపోయి ఉన్నావో అక్కడ నిన్ను లేవనెత్తి దేవుడు గొప్పగా స్థిరపరచబోచు ఉన్నాడు. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా ఏ పరిస్థితుల్లో పడిపోయి ఉన్నారో మీకు తెలుసు నాయన. మీరే సహాయము చేసి మీ బిడ్డలను చక్కగా నిలువబెట్టుదురుగాక. అయ్యా ఎక్కడైతే మూసివేయబడ్డాయో ద్వారములు, ఆ ద్వారములన్నీ తెరువుదురుగాక. అయ్యా మీరే సహాయము చేయండి నాయన. మీరే నాయన మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఎక్కడైతే నాయన బిడ్డల సమస్యలలో పడిపోయి ఉన్నారో ఆ సమస్యల నుంచి విడుదల కలిగించుదురుగాక. అయ్యా యేసునామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా, ఈ కార్యములన్నీ మీరు మాత్రమే చేయగలిగినటువంటి దేవుడు ప్రభువా. మీరే నాయన మీ బిడ్డల పక్షముగా నిలువబడి ఈ దినకాలమునైనా బిడ్డలకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి విడుదల కలుగ చేయుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే బిడ్డలు నిలువబెట్టండి నాయన. ఎక్కడ వారి జాబుల్లో, ఎక్కడ వారి పరిస్థితుల్లో, ఎక్కడ వారి సంఘములో నాయన ప్రభా పడిపోయి ఉన్నారో, వారి పరిస్థితుల్లో పడిపోయి ఉన్నారో, అయ్యా నిలువలేకపోతూ ఉన్నారో, మీరే బలముగా నిలువబెట్టి మీరు వాడుకోమని అడుగుచూ ఉన్నాం నాయన. అయ్యా ఎక్కడైతే అడ్డంకులు ఉన్నాయో ఆ అడ్డంకులన్నింటినీ తొలగించి మీ బిడ్డలకు విజయాన్ని దయచేసి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. అనేకులకు మన వాగ్దానమును షేర్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బలమైనటువంటి బలపరిచేటువంటి ఈ పరిశుద్ధమైన వాగ్దానములను అనేకులు వినుట ద్వారా వారికి కూడా విశ్వాసం కలుగుతుంది. దేవునిలో వారు కూడా స్వస్థతలు, మంచి కార్యాలు రుచి చూస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థనావసరం తెలియపరచండి. మన మినిస్ట్రీ కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రియ దేవుని బిడ్డారా, Praise the Lord. God bless you all.